హాయ్ అండి, welcome back to my channel Meena Fashions. మనం థ్రెడ్ ఎలా చుట్టుకోవాలనేది చూపిస్తున్నాను. స్టా స్టార్టింగ్ మనం ఎలా స్టార్ట్ చేయాలి, దారం చుట్టుకొని బ్లౌజ్ ఎలా స్టార్ట్ చేయాలనేది మీకు చూపిస్తున్నాను. ఇలా పట్టుకోండి, దీనికి పెట్టొచ్చు మనం. ఇలా ఇలా పెట్టి ఇలా పట్టుకోండి, ఇలా చుట్టండి, ఇలా తీయండి. ఈ థ్రెడ్ తీసుకొని ఇట్లా డబ్బీలో పెట్టి ఇలా పట్టుకొని ఇలా పెట్టండి. ఇలా రావాలి ఈ హోల్లో. ఇలా వచ్చిన తర్వాత మళ్ళీ ఇలా కింద స్టిక్ చేయాలి. ఇప్పుడు మళ్ళీ ఈ థ్రెడ్ని ఇలా ఎక్కించుకోవాలి. ఇది రాని వాళ్ళు ఉంటారు కదండి, అందుకే చూపిస్తున్నాను. ఎలా థ్రెడ్ ఎక్కించాలనేది కూడా తెలీదు. ఇది జాక్ మిషన్, చూసి మీరు క్లియర్గా అంతే. ఇప్పుడు ఇలా థ్రెడ్ తీసుకోండి లోపలిది, ఇలా మిషన్ స్టార్ట్ చేసి ఇప్పుడు బ్లౌజ్ బ్లౌజ్ ఎలా స్టార్ట్ చేయాలి మీ ఇష్టం, మీరు ఎలా స్టార్ట్ చేస్తే అలా చేసుకోండి. నేను బ్యాక్ నుంచి స్టార్ట్ చేస్తున్నాను. Okay, thank you.